నేనే ముందు, నేనే, నేను ముందు నన్ను ఎక్కనివరా.
ఎక్కనండి. ఏంటది?
అయ్యో,
నేను ఎక్కాలి. అరే జరగమంటుంటేను.
ఏంటండి అలా తోసేస్తారు?
అరే రే రే రే, ఒక్కొక్కళ్ళు ఎక్కండి.
ఆగండి.
ఏంటి మీద పడుతున్నారు?
కాస్త జరగండి, నన్ను కూర్చోనివ్వండి.
బాబా బాబా, ఎంత అయిపోయిందో.
ఏంటే చిలకమ్మా, హాస్పిటల్గా?
అవునన్నా.
త్వరగా పెళ్లి చేసుకో, వయసు అయిపోతుంది.
సరే అన్నా.
అదే మీ అందరికీ మంచి మందు. ఏంటి రాఘవలో సంతకా?
లేదన్నా, మా ఆవిడ కోసం వెళ్తున్నాను.
వారిని మీరిద్దరూ ఎప్పుడురా సర్దుకుపోయారు, చెప్పనే లేదు. చలికాలం వచ్చేసింది కదా. భలే అడిగిరా నువ్వు. రే, ఇది గవర్నమెంట్ బండిరా. ఏదో పోనీలే పాపం కదా అని సహాయం చేద్దామని మిమ్మల్ని పంపిస్తూ ఉంటే మీరు జల్సా చేయడానికి కూడా వెళ్ళడం మొదలెట్టారా? వెళ్ళి చావండి, మీ అదృష్టం అలా ఉంది, నేనేం చేయను. ఈ మాధవైన రమణాన్ని ఇంకా రాలేదేమిటి?
ఓయ్.
రారా అమ్మాయి కూడా, నీకు నూరేళ్ల ఆయుష్.
అవును.
ఏం లేదు మాధవయ్య, పొరుగురు నుంచి మా ఇంటికి ఒక అమ్మాయిను ఒక ముసలావిడ వచ్చారు.
అవును.
ఆ ముసల్దానికి నీకెలా తెలుసురా? ఆ ముసల్దానికి ఏదో ఒక చోట ఓ రెండో మూడో వచ్చేటట్టుగా కాస్త ఓ పని చూడు.
నీ పేరు చెప్తే ఊర్లో 10 పనులు దొరుకుతాయి, దానికి నేను ఏర్పాటు చేస్తానుగా.
ఏమైందిరా నీకు?
అమ్మాయి అని చెప్పావుగా, దానికి కూడా ఏదైనా
అసలు నాకు తెలియగలుగుతున్నాను మాధవయ్య, ఈ అమ్మాయిల విషయం ఎత్తునంటే నువ్వు ఎందుకు ఇలా మెలికలు తిరిగిపోతావా?
ఒక ఇదే కదా.
ఇది అంటే ఏంటన్నా? ఏంటది?
అబ్బా నువ్వు ఊరుకో.
ట్రాలీ కిందకు వెళ్తుందా?
మీరు కూడా వెళ్ళాలా? ఒక్క నిమిషం, లోపల చోట్లేదు, కిందకి వెంటనే వచ్చేస్తుంది. 10 నిమిషాలే, కాస్త ఆగండి, తర్వాత వెళ్తారు. కానీ అందుకని మాధవయ్య నువ్వేం చేస్తావు?
అవును, వీళ్ళంతా ఎవరు? వీళ్ళందరూ ఎవరని అడిగాను.
సారీ ఎవరో చెప్పనే లేదే.
కొత్తగా వచ్చిన డివిజనల్ ఇంజనీర్ని, నీ పై అధికారిని.
నమస్కారం సార్, ఈరోజే వచ్చారా? నేను తెలుసుకోవడం మర్చిపోయాను. రేపు వస్తారని ఆఫీసులో చెప్పారు.
వాళ్ళందరూ ఎవరని అడిగాను.
సార్, వీళ్ళందరూ మనూరోళ్ళే. ట్రాలీ ఖాళీగా ఉన్నప్పుడు ఏదో అవసరం ఆపద అంటే పంపిస్తూ ఉంటాను.
ఓహో, మరైతే వీళ్ళంతా పవర్ హౌస్లో పనిచేసేవాళ్ళు కాదు.
కాదు కానీ
ముందు వాళ్ళని దిగమని చెప్పు.
సార్, వాళ్ళు నడిచి వెళ్ళాలి అంటే వెళ్లాల్సిన చోటికి 10-15 కిలోమీటర్లు నడవాలి. పాపం పిల్ల జల్లా ఉన్నారు.
పర్వాలేదు, దిగమను.
సరే సార్. ఏయ్, ఇంకెందుకు అలాగే కూర్చున్నారు? సార్ చెప్పింది వినపడలా? దిగండి, త్వరగా దిగండి, దిగి తగలాడండి, పోండి. చెప్పేశాను సార్.
పవర్ హౌస్లో పనిచేసే వాళ్ళు మాత్రమే ట్రాలీ ఎక్కాలనే చట్టం ఉంది, తెలుసు కదా?
తెలుసు, అంతా మనిషికి మనిషి చేసే సహాయమే కదా అని. వెళ్ళేటప్పుడు అసలు మనం ఏం తీసుకెళ్ళిపోతామని.
ఛే, వీళ్ళు వెళ్ళేటప్పుడు ట్రాలీ వైరు తెగి ఏదైనా ప్రమాదం జరిగితే ఎవరు సమాధానం చెప్పేది? నువ్వు కాదు, నేనే. వాళ్ళు వెళ్ళేటట్టయితే బస్సులో వెళ్ళమను. ఏం బస్సులు లేవా? వీళ్ళ కోసమని పవర్ హౌస్ ట్రాలీని బస్సులో ఉపయోగిస్తావా? ఈ రోజు నుంచి అలవాటు మానేసాయి, అండర్స్టాండ్? బయలుదేరదామా?
వెళ్దాం, నువ్వు ఇంటికెళ్ళు. సార్, మిషన్ రిపేరు, ట్రాలీ ముందుకు వెళ్ళదు, అలాగే దిగి నడిచి వెళ్ళిపోండి, నడిచి వెళ్ళిపోండి.
ఏయ్,
ఏయ్ హై చీపు, ఏంటి ఇది కొత్తగా ఉంది?
ఇక్కడుందేంటి?
ఎక్కి కూర్చుందామా?
చచ్చ, వద్దే.
ఏయ్ రండి.
హై
రండి.
చీపు భలేగుంది.
జరగ.
బాగుంది కదా?
నేనే డ్రైవర్ని, నువ్వు కండక్టరు. నువ్వే ఊరు వెళ్ళాలి?
భీమవరం.
నువ్వు? ఛీ, మొహం చూడు. మీ అత్తారింటికే కదా తీసుకెళ్తానుండు. ఏ కండక్టరు, వెళ్దామా?
వెళ్దాం, రైట్.
హై, అద్దం.
నువ్వే డ్రైవర్వా? ఆవిడ కండక్టరా? అవును, జీప్ ఎక్కడికి వెళ్తుంది? నేను రావచ్చా? అయ్యయ్యో, ఇప్పుడేమైంది? సరే, మీరంతా ఎక్కడికి వెళ్తున్నారు?
ఇంటికి.
ఇంటికా? ఇంటికంటే?
ఆకివీడు గ్రామం.
నేను అటే వెళ్తున్నాను. ఏడోకమ్మా, నాకు భయంగా ఉంది. ఇది నా జీపే, వెనక్కి కూర్చో. దిగు.
సింధూర పువ్వే విరిసే ఈ వేళ అందాలు పంచెనమ్మా. సింధూర పువ్వే విరిసే ఈ వేళ అందాలు పంచెనమ్మా. వసంతం నేడే వచ్చెనమ్మా, ఆ నవ్వే నన్ను దోచెనమ్మా. అమ్మమ్మా ఆనందం మురిపించే సంగీతం.
వెల్లి విరియు పూదోటలలో పిల్లగాలి వీచెలే, మనసు దోచి ప్రకృతి అందం పరవశించి పాడెనే. ఆ నింగిలో మేఘాలకై నెమలే నాట్యమాడదా, మాటే రాని కోయిల పాట రాగం తెలుప సాధ్యమా? సృష్టిలో అందాలు ఇలలో స్వర్గం సింధూర పువ్వే, సింధూర పువ్వే విరిసే ఈ వేళ అందాలు పంచెనమా. అందమైన రాజకుమారి ఓర చూపు చూడగా, తనను చూసి రాజకుమారుడు ప్రేమ బాణమేసెనే. ప్రేమే మది కోరే నది అది ఏ వింత భావము, ప్రేమే పంచు భావముంటే అది ఏ మధుర కావ్యమే. మనసులు కలిపి ఒకటిగా చేర్చు సింధూర పువ్వే, సింధూర పువ్వే విరిసే ఈ వేళ అందాలు పంచెనమా. వెల్లి విరియు పూదోటలలో పిల్లగాలి వీచెలే, మనసు దోచి ప్రకృతి అందం పరవశించి పాడెనే. ఆ నింగిలో మేఘాలకై నెమలే నాట్యమాడదా, మాటే రాని కోయిల పాట రాగం తెలుప సాధ్యమా? సృష్టిలో అందాలు ఇలలో స్వర్గం సింధూర పువ్వే, సింధూర పువ్వే విరిసే ఈ వేళ అందాలు పంచెనమ్మా. వసంతం నేడే వచ్చెనమ్మా, ఆ నవ్వే నన్ను దోచెనమ్మా. అమ్మమ్మ ఆనందం మురిపించే సంగీతం.